అది ఎట్లా ఉంటుందిరా?
హలో సాయిరామ్, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్తే తప్పకుండా మీరు అక్కడ ఒక చేయాల్సిన ఒక పని అయితే ఉంటుంది. చాలామంది వెళ్తూ ఉంటారు, కానీ ఇక్కడ ఒక చోట మాత్రం తప్పకుండా మీరు వెళ్తే ఈ ఇలా చేయండి. ఇలా హారతి ఇవ్వడం వల్ల మీరు సకల పాపాలను కూడా తొలగించేటువంటి అవకాశం, తొలగిపోయేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకు ఇలా అనంటే మనం నది స్నానాలు చాలా చేస్తూ ఉంటాం, కానీ కృష్ణానదికి వచ్చేసరికి అన్ని నదులని కలుపుకొని కృష్ణానది అయితే వస్తుంది. సో కాబట్టి ఒక కృష్ణానదికి మనం హారతి ఇచ్చి కృష్ణానదిలో మనం స్నానాలు చేసినట్లయితే మనకున్నటువంటి దోషాలు కానీ పాపాలు కానీ తొలగిపోతాయి. సో కృష్ణానదికి ఎందుకంత ప్రాముఖ్యత అంటే మీరు చూడొచ్చు, కృష్ణానది మొదలయ్యేది మహారాష్ట్రలో. మహారాష్ట్ర నుంచి కృష్ణానదిలో అన్ని నదులు కలుస్తూ ఉంటాయి. అలా కృష్ణానది అనేది చాలా పవిత్రంగా మనకి ఇక్కడ వరకు అయితే దుర్గమ్మ ఆలయం వరకు అయితే వస్తుంది. ఇలా కృష్ణానది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. సో కృష్ణానదికి మనం పూజా కార్యక్రమాలు చేసుకొని ఇలా హారతి ఇచ్చినట్లయితే మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి మీరు దుర్గా అమ్మవారి టెంపుల్కి వెళ్తే ముందుగా కృష్ణానదిలో స్నానం చేశాక ఈ విధంగా మీరు హారతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ ఫుల్ వీడియో అయితే ఇందులో ఉంది, చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసినాక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తూ ఉంటాను. సో చాలామందికి ఈ విషయం తెలియదు కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే స్పెషల్గా అయితే చేసి అయితే పెడుతున్నాను. Please like, share, subscribe my channel.
మనం జర్నీ చేస్తున్నట్టు ఫీల్ అవ్వాలి వీడియోలో.
అది చేంజ్ అయిపోయింది.
విజయవాడలో టెంపుల్ దగ్గర అయితే కొద్దిగా రూమ్లకి అయితే ఇబ్బంది అయింది. లాస్ట్ చివరికి అయితే ఒక లాడ్జీకి వచ్చినాం. ఈ లాడ్జీలో అయితే తీసుకున్నాం రూమ్. ఫుడ్ అయితే తింటాను. స్టార్ట్
టైం అయింది బాగా పన్నెండు.
పన్నెండు అవుతుంది నైట్. ఈ టైం తిన్నా అరగదు, కానీ తప్పదు. ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. లాడ్జీ తీసుకున్నాం. లాడ్జీ నుంచి అయితే బయటికి వెళ్తున్నాం. నైట్ రూమ్స్ దొరకలేదు, లాడ్జీ తీసుకొని లాడ్జీలో అయితే స్టే చేసినాం. రూమ్ అయితే టూ మచ్ రేట్ అండి. ఎంత లేదన్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ పడ్డది మొత్తం మనకి సెవెన్ మెంబర్స్కి. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినాక ఒక్కొక్కటి గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము మేమైతే. ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ ఎలా చేస్తాం చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే పెడతాం, చూడండి. తెల్లారిజామున విజయవాడలోని టెంపుల్కి దగ్గర ఉన్నటువంటి లొకేషన్ ఇది.
ముందుగా అయితే చాయ్ తాగుదామని అయితే చాయ్ సెంటర్కి వెళ్తున్నాం. మనం ప్రజెంట్ అయితే ఆ, కృష్ణా నదికి దగ్గర అయితే ఉన్నాం. పక్కనే ముందట అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చాయ్ తాగి నది స్నానం చేసేసి దర్శనానికి అయితే వెళ్దాం. గిరి ప్రదక్షిణ అయితే చేయనీకైతే మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ అమ్మ దయ మనకి ఉంటే ఖచ్చితంగా ఈరోజు సక్సెస్ఫుల్గా అయితే గిరి ప్రదక్షిణ అయితే చేసుకుంటాం. ఎటు చూసినా కూడా చాలా పీస్ఫుల్గా అయితే కనిపిస్తుంది. పబ్లిక్ కూడా అంత ఎక్కువ అయితే ఎవరు లేరు ప్రజెంట్ అయితే. ఆ, ముందట ఒక మసీద్ ఉంది, పైన అమ్మవారి టెంపుల్. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు మీకు పైన టెంపుల్ కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. మనం ఆ ఫస్ట్ చాయ్ తాగేసి అటు సైడ్ వెళ్దాం.
అటు సైడ్ పోవాలి కదా.
పైన టెంపుల్ అయితే ఉంది. సో మనం ఫస్ట్ టీ తాగేసి అటు సైడ్ వెళ్దాం అనేసి చూస్తున్నాం. నైట్ టైం వచ్చినాం కాబట్టి అసలు ఏర్పడలేదు. కృష్ణా నదిలో నది స్నానం కోసం అయితే ముందుకు వెళ్ళాలి. ఇట్లా మనకు కూడా తెలియదు. అక్కడ ఇక్కడ వాళ్ళని అందరిని అడుక్కుంటూ వెళ్తున్నాం. పైన అయితే టెంపుల్ ఉంది, చూస్తున్నారు కదా. సో ఇలా మనం ముందుకైతే నడుచుకుంటూ వెళ్దాం. వీళ్ళందరూ కూడా స్నానాలు చేసి వస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయలు అవి ఇవి అమ్ముతున్నారు. సో మనం ఎంట్రన్స్ దగ్గరికి వచ్చినట్టున్నాం. ఇక్కడ దీపం ఉన్న ఒత్తులు అమ్ముతున్నారు, మన వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. కొబ్బరికాయ ఎంత తీసుకున్నాడు? ఆ? సరే ఒక్కటి సరిపోతుంది కదా.
ఫిఫ్టీ ఫిఫ్టీ
అగ్గి మ్యాచ్ బాక్స్ అగ్గిపేట. ప్రెసెంట్ మనం అయితే కృష్ణా నది ఘాట్ దగ్గర అయితే ఉన్నాం. కిందకి వెళ్తే కృష్ణా నది. మన వాళ్ళు కొబ్బరికాయ ఉన్న అవన్నీ తీసుకుంటున్నారు. సో ఇంకా ముందుకు వెళ్ళాలి. లోపలికి అయితే దిగనిత్తలేరు,
మునుగుదామనేమో అనుకున్నాం, వాటర్ ఎక్కువ ఉన్నాయని.
కానీ లోపలికి ఛాన్స్ లేదు.
మధు పటేల్
కృష్ణా నది దగ్గర అయితే లోపలికి అయితే దిగనియట్లేదు, ఎందుకనంటే వాటర్ ఫ్లో అయితే ఎక్కువ ఉందని లోపలికి దిగనిస్తలేరు. సో కాబట్టి అందరు బయటనే స్నానాలు అయితే చేస్తున్నారు ప్రజెంట్ అయితే. సో పరిస్థితి అయితే ఇది. దీపాలు ఏమైనా పెట్టాలనుకుంటే మీరు తీసుకోకండి, ఎందుకంటే లోపల పెట్టే అవకాశం లేదు. బయట ఇక్కడ దీపాలు పెట్టేసి పూజ చేసుకొని వెళ్ళిపోవడమే. సో లోపల పెడితే బెస్ట్, ఇక్కడ బయట పెడితే అంత ప్రయోజనం ఏమి ఉండదు. నదికి మీరు నదికి హారతి ఇవ్వచ్చు. సో కాబట్టి కృష్ణానదికి హారతి ఇవ్వాలనుకుంటే ఇచ్చి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అలా.
రూపాయి గీపాయి ఉంటే దాంట్లో పడే ఉంటాయి.
సో ఇదైతే విషయం.
ఓ
కృష్ణా నది దగ్గర రవి ఆడు మరి
ఇప్పుడే కాదు, మునిగిన తర్వాత చేస్తా. మనకు తెలియదు మరి ఆచారాలు.
దండం పెట్టు, నమస్కారం చేయరా, నమస్కారం చేయి అటు.
కృష్ణానది దగ్గర అయితే స్నానం అయితే అయిపోయింది. లోపలికైతే ఎంట్రీ లేదు, బయటనే స్నానాలు చేస్తున్నారు ఇక పంపుల దగ్గర. లోపల లోపలికి అంటే ఫ్లో ఎక్కువ ఉన్నదని లోపలికి అలవలేదు, బయటనే దీపాలు అవన్నీ వెలిగించుడు. సో ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకొని పోవాలి. ఆ, అడ్డం కట్టేసిర్రు. సమ్మర్ టైంలో అయితే లోపలికి పోనీకి ఛాన్స్ ఉంటుంది. సో ఇదైతే విషయం. మన మందిర్ పాదుకలు కృష్ణానది స్నానంలో ఉండండి, వాటర్ ఉండండి, వాటర్. Thank you. ఇద్దరు అయిపోయిందా?
నలుగురు
అంటేంది అంటేందమ్మా, అదే అదే ముట్టియమ్మా.
ఒక బీరు పైన ముట్టి.
ఆడవారు బట్టలు మార్చుకుని డ్రెస్సింగ్ రూమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. వాటిని ఉపయోగించుకొనవలెను. డ్రెస్సింగ్ రూమ్ లోపల టాయిలెట్ పోయరాదు. టాయిలెట్లకు ప్రత్యేకంగా టాయిలెట్స్ ఉన్నవి, అవి ఉపయోగించుకొనవలెను.
నాకు మంచిగా సెట్ అయింది రా దృష్టిలో. ముగ్గు కొంత సెట్ కొంచెం.
మార్చుకుని ఫ్రీ డ్రెస్సింగ్ రూమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. వాటిని ఉపయోగించుకొనవలెను. డ్రెస్సింగ్ రూమ్ లోపల టాయిలెట్ పోయరాదు. టాయిలెట్ ప్రత్యేకంగా టాయిలెట్స్ ఉంటాయి, అవి ఉపయోగించుకొనవలెను. నదీ ప్రవాహం ఎక్కువగా ఉన్నందున నది లోపలికి వెళ్ళరాదు. అపాయము సంభవించును. దొంగలు జాగ్రత్త పరుచుకొనవలెను.
అందరూ ఒక ఐదుగురు చేయండి, ఎక్కువ అవసరం లేదు. దారా నువ్వు కూడా దా, ఐదుగురు అవుతాం.
భక్తులు స్నానమాచరించుటకు అవకాశము ఇవ్వవలెను. ఈ సూచనలన్నింటినీ తప్పక పాటించి మాతో సహకరించవలసినదిగా కోరుతున్నాము.
ఐదుగురు చేయండి. నువ్వు కూడా ఏరా. కాదు.
భక్తులకు సూచనలు. నదీ స్నానము ఆచరించు భక్తులు షాంపూలు, సబ్బులు వాడరాదు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జాగ్రత్త. మీ విలువైన వస్తువులు జాగ్రత్త పరుచుకొనవలెను. స్నానము అయిన వెంటనే బయటకు వెళ్ళి వేరే భక్తులు స్నానమాచరించుటకు అవకాశము ఇవ్వవలెను. ఈ సూచనలన్నింటినీ తప్పక పాటించి మాతో సహకరించవలసినది.
కృష్ణానది నది స్నానం పూర్తయింది. ఇప్పుడు మనం దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. లోకల్ ఉన్న టెంపుల్ చూసుకొని అందరం కూడా రెడీ అయినాం.
జాగ్రత్త పరుచుకొనవలెను.
సో ఫైనల్ అయితే పది అయిపోయింది టైము.
స్నానము అయిన వెంటనే వేరే భక్తులు
ఇక్కడ నుంచి మనం దర్శనం గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయం నుంచి దర్శనానికి వెళ్దాం.